అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి జూలై 9వ తేదీన అనగా బుధవారం నాడు మీ జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. కన్యా రాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ స్థానంలో ఉంటుంది. ఈ రాశి వారు చాలా మంచి మనస్కులు, అలాగే ధైర్యవంతులని చెప్పుకోవాలి. చూసేందుకు సున్నితమైనటువంటి మనసుతో ఉన్నప్పటికీ గంభీరంగా ఉందాగా కనిపిస్తారని చెప్పుకోవాలి. రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు ఈ జీవితంలో జరగబోతున్నాయి, అలాగే మీరు ఎదుర్కోబోతున్నటువంటి కొన్ని సంఘటనలు ఏమిటి, మీరు చేసేటువంటి తప్పులు ఏమిటి, ఆ పై తప్పులు ఏ విధంగా సర్దిద్దుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ముందుగా ఈ రాశి వారు చాలా ధైర్యవంతులు, అలాగే ఎన్నో ఒడిదుడుకులకు, అలాగే ఎంతో కష్టాలకు నిలదొక్కున్నటువంటి మనుషులని చెప్పుకోవచ్చు. అలాగే అందరికీ కూడా నేనున్నాననేటువంటి ధైర్యాన్ని కల్పిస్తారు. మంచితనాన్ని వీరిని ఆసరాగా తీసుకొని చాలా వ్యక్తులు వీళ్ళని మోసం చేసినటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. వీరు చేస్తున్నటువంటి మంచి పనులు, సహాయం ఈ లోకం గుర్తించకుండా వీరిని ఎప్పుడు కూడా టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వీరు ఎవరికి కూడాను లొంగరు, అలాగే ఎవరి ముందు కూడా తలదించుకునేటువంటి పరిస్థితులు తెచ్చుకోరు. అలాగే వీరిలో వీరే ఏదైనా సమస్య వస్తే కుమిలిపోతూ ఉంటారే కానీ ఎదుటి వ్యక్తులకు సమస్యగా మారకూడదని చెప్పి అనుకుంటారు. ఇక వీరికి కోపం కూడా ఎక్కువగా వస్తుంది. ఆ కోపాన్ని కూడా వెంటనే సవరించుకుంటారు. ఆ కోపం నుండి కొంచెం విముక్తి పొందాలని చెప్పి మీరు వీరే కంట్రోల్ చేసుకునేటువంటి గుణం కూడా వీరిలో ఉంటుంది. అలాగే బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వీరిని కొంతగా ఆదుకున్నప్పటికీ వీరు మాత్రం ఏంటంటే స్వయంకృతితో ఏదో ఒకటి సాధించాలనేటువంటి తపనతో ఉంటారనమాట. అలాగే ఏదో ఒక విధంగా అసలు మంచి స్థాయిలో ఉండాలని చెప్పి అనుకుంటారు. ఇక వీరు కొంతమంది వల్ల అన్యాయకు గురైనటువంటి సంఘటనలు కూడా లేకపోలేదు. ఇతరుల యొక్క పక్షపాత బుద్ధికి మీరు చాలా వరకు కూడా నష్టపోయారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం అనే వీరికి చేకూరబోతుంది. అలాగే శుక్రవారం, శనివారం, బుధవారం వీరికి మహర్దశలుగా బాగా యోగిస్తాయి. ఏ యొక్క ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు మీరుగా ఇబ్బందులను తెచ్చుకునేలా ఉంటాయి. కాబట్టి ఏదైనా కానీ పొరపాటు నిర్ణయాన్ని వెంటనే తీసుకోకండి. ఏదైనా కానీ దానివల్ల మీకు కొంచెం ఇబ్బంది కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకునేవాలి చర్చించి అని అనుకునేటప్పుడు మీ తల్లిదండ్రులతోనూ జీవిత భాగస్వామితోనూ చర్చించి తీసుకోండి. ఇక అలాగే మీరు కొంతమందిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. కాబట్టి అటువంటి వారికి దూరంగా ఉండండి. సంతానం, ఆత్మీయులు, సొంత వారు చేసేటువంటి తప్పులుగా మీరు సమర్థిస్తూ ఉండడం వల్ల మీపై కొంచెం ఏదైనా కానీ అంటే లోటుపాట్లు ఏర్పడతాయి అన్నమాట. కాబట్టి కొంత ఎవరు చేసినా కానీ తప్పు తప్పేనని చెప్పి వారికి ఉన్నది చెప్పేసేటువంటి తత్వాన్ని ఏర్పరచుకోండి. స్నేహితుల పరంగా కావచ్చు, కుటుంబ సభ్యుల పరంగా కావచ్చు, రేపటి రోజున మీపై కొంతమంది వ్యక్తులైతే ఉన్ని గతంతో పోల్చుకుంటే అంటే గతంలో మీపై ఏర్పడినటువంటి ప్రేమానురాగాలు కొంచెం వ్యతిరేకతగా మీపై పగకు ప్రతీకారంగా మార్చవచ్చు అన్నమాట. కొన్ని సందర్భాల్లో మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తారనేది ఎవరికీ తెలియదు. కాబట్టి అటువంటి వ్యక్తులే మీకు కొంచెం నష్టాన్ని కలిగించే విధానంగా మీపై ఒక కన్నేసి ఉన్నారండి. ఆ వ్యక్తులు ఎవరనేది కూడా మీరు తప్పకుండా తెలుసుకోండి. అలాగే మీరు వేసుకున్నటువంటి అంచనాలు మీకు బాగా మంచి లాభాన్ని అయితే తెచ్చిపెడతాయి. అది వ్యాపారం కావచ్చు, లేదంటే ఏదైనా సరే కొత్తగా నూతనంగా చేపట్టినటువంటి పనులు కావచ్చు. ఇవన్నీ కూడాను మంచిగా ఇబ్బంది లేకుండా మీకైతే లాభాన్ని తెచ్చిపెట్టేలాగా ఉంటాయి. కాబట్టి భూముల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కానీ అమ్మకానికి పెట్టాలని చెప్పి ఏదైనా నిర్ణయించుకుంటే మాత్రం ఆ నిర్ణయాన్ని పక్కన పెట్టి ముందు ముందు రోజులలో ఆ భూముల విలువ మరింత పెరగడం వల్ల మీరు ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకున్నటువంటి భూములను అమ్మేయాలన్నటువంటి ప్రయత్నం మానుకోవడం అన్ని విధాలుగా కూడా మీకు మంచిదే. సంతానం వల్ల మీకు రేపటి రోజున ఒక అదృష్టం అయితే దక్కబోతుంది. సంతాన పరంగా అంటే మీకు మీ యొక్క సంతానం వలన ఏదైనా సరే వాళ్ళు ఏదైనా మంచి ఉద్యోగం పొందడం కానీ, ఆ ఉద్యోగంలోని మంచి శాలరీని అయికవడం కానీ, ఇలాంటివి ఏదైనా ఒక మంచి అదృష్టం అనేది రేపటి రోజున మీ సంతానం ద్వారా మీరు చూడబోతున్నారు. దాని ద్వారా మీరు మంచి స్థితికి చేరుకుంటారండి. స్త్రీ సంతానం పట్ల మీకు అభిమానం అధికంగానే చెప్పుకోవచ్చు. ఇక జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసినటువంటి నిర్ణయాలు ఇప్పుడు మీకు ఒక మంచికి దారితీసేలా కనిపిస్తున్నాయి. మీరు అందరం ఎక్కించుకుని బలోపేతం చేసినటువంటి కొంతమంది అసమర్థులైనటువంటి వ్యక్తులు, చిన్నపాటి వ్యక్తులు మీకు తిరిగి ప్రత్యర్థులుగా మారిపోతున్నారు. వారి స్నేహితులు కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు, మీ జీవితంలోకి మీకు మీరే వారిని తెచ్చుకొని వారు తలగి మీరు ఎక్కించుకొని వారు బాగా బలంగా ధైర్యంగా తయారు చేసిన తర్వాత వారు మీకు తిరిగి ప్రత్యర్థులుగా మారబోతున్నారనమాట. ఎందుకంటే మీకు తెలిసిన విషయాలు మీకు గోప్యంగా ఉంచుకోకుండా ఎదుటి వ్యక్తులకు అన్ని విషయాలతో పంచుకోవడం వల్ల మీకు కొన్ని నష్టాలు అయితే జరగబోతున్నాయి. ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా పాటించకపోతే ముందు ముందు రోజులలో వారి వల్ల మీకు కొంచెం బాధలు కలిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు బాధపడాల్సిన సందర్భాలు కూడా ఏర్పడతాయి. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ మంచితనం వల్ల పోటీదారులను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేసేటువంటి మీరు ఇతరుల ఎత్తులను వారి యొక్క అంటే వారు చేసేటువంటి పనులను తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి మీ యొక్క అస్తవాస్తి కూడా చాలా మంచిదని చెప్పి మీ సోదర సోదరి వర్గం కావచ్చు, మీ బంధువర్గం కావచ్చు, ఇలా ఏదైనా కానీ ఎవరైనా కానీ మీ చేతి వాటం చాలా మంచిదని చెప్పి అందరూ కూడా మిమ్మల్ని గుర్తిస్తారు. ఇక బంధువర్గం, స్నేహవర్గం ఇలా ఎవరైనా కానీ మీ నుండి కొన్ని అంశాల గురించి కొత్త అవకాశాలు కూడా అంటే ఏదైనా ఉంటే మీ దగ్గర ఏదైనా పని ఉంటే కానీ, లేదంటే మీ దగ్గర ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవాలనేటువంటి తపనతో ఆసక్తికరంగా మీరు మీతో మాట్లాడబోతున్నారు. ఇక కొన్ని వ్యవహారాల్లో అపజయం కూడా మీకు ఎదురవుతుంది రేపటి రోజున. అయితే రేపటి రోజున మీరు కొంతమంది వ్యక్తుల ద్వారా కొంచెం మీరు ఒత్తిడికి లోనైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అతి మంచితనం, అంత ప్రేమ ఏ దేనికి పనికిరాదండి. కాబట్టి ఎవరైనా సరే కొంతమందిని చేరదీయడం మంచిదే, కానీ వారిని అందలం ఎక్కించే విధానంగా అన్ని విషయాలు చెప్పుకునే వారితో ఇప్పుడు మీరు లేనిపోని ఇబ్బందులను ఫేస్ చేయబోతున్నారనే దాని వాస్తవం అనమాట. ఇక ఆధ్యాత్మిక పరంగా రేపటి రోజున మీకు ఎక్కువగా మక్కువ చూపిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో మీకు మంచి అదృష్టం అనేది మీ పనుల్లో మీకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అలాగే ఎదుటి వారి మనస్తత్వం తేలిగ్గా మెరుగు తెలుసుకుంటారు. వీరికంటే వెనుక వచ్చిన వారు మిమ్మల్ని అధిగమించి ముందుకు సాగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా వారిని దీర్ఘకాలంలోనే వారి కంటే ముందే మీరే మీ పనుల్లో కొంచెం పోటీ ఎక్కువగా పడినప్పటికీ మంచి విజయాన్ని సాధిస్తారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. అంతేకాదు మీరు ఎలాంటి ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు కూడా పాటించాలి. పరాయి వారి వల్ల కూడా మీకు కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం అలాంటి వారితో జాగ్రత్తగా ఉండండి. అయిన వారి వల్ల కూడా మీకు రేపటి రోజున ఇబ్బందులు ఎదురవుతాయి. పూర్తిగా ఈ రాశి వారికి ఏంటంటే మీ మంచితనమే మిమ్మల్ని కాటు వేసేలాగా ముందు ముందు రోజులలో కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రోజులలో ఎంతవరకు ఎవరితో ఎలా ఉంటున్నామని తెలుసుకొని ఎవరితోనైనా సరే జాగ్రత్తగా మసులుకోవడం మంచిది. పరమట దక్షిణ దిక్కులు మీకు చాలా చక్కగా యోగిస్తాయి. మీకు ఏ దిక్కు తోచనమైనది కాదండి, అన్ని దిక్కులు కూడా మంచిగా యోగిస్తాయి. కుబేర కంకణ ధారణ, కాలభైరవ సూత్రం పారాయణం అనేది మీకు బాగా మేలు చేస్తాయి. అలాగే అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది నడుస్తుందని చెప్పుకోవాలి. అంతేకాదు మీ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి బంధాలు అనుబంధాలు అనేది బాగా ఎక్కువగా మేలు చేసేటువంటి వ్యక్తులుగా గుర్తుంచుకునేలాగా మీరు ఎవరైనా సహాయ సహకారాలు చేస్తారు. కొత్త వారు ఎవరు పరిచయమైనా కానీ పాతవారిని మర్చిపోకుండా చక్కగా వారితో పెరుగుతారు. ఇంటి భోజనం అంటే మీకు బాగా ఇష్టం. అలాగే కొన్ని అలవాట్లను మార్చుకొని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం మీరు ప్రయత్నాలు చేయండి. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఎప్పుడు కూడా దక్కుతుంది. పరిస్థితులు కూడా మిమ్మల్ని ఏది కూడా బాధ పెట్టాలని చెప్పి చూడవు. కొన్ని కర్మఫలాల వల్ల మనం చేయాల్సినటువంటి పనులు మనం చేసుకుంటూ పోవడం వల్ల ఏంటంటే తెలిసి తెలియక చేసినటువంటి పనుల వల్ల మనకి ఏర్పడిన అనమాట. కొంచెం కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల అమ్మవారికి మీకు సమర్పించేటువంటి ధూపదీప నైవేద్యాల వల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీ మాట తీరు కూడా రేపటి రోజున కొంచెం మార్చుకున్నటువంటి కొంచెం నిర్మోహమాటంగా మీరు చెప్పడం వల్ల ఏదైనా మాట మీకు కొంచెం విరోధాలు ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ విధానాన్ని మార్చుకొని ప్రయత్నం చేసి మీరు చాలాసార్లు విఫలమయ్యారు కారు. ఇక ఈసారి కూడా ప్రయత్నించండి, మీ విధానం తప్పకుండా మార్చుకుంటారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీలు ఉండేటువంటి పనులు చేసి చిక్కులు కూడా తెచ్చుకునేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి చక్క శుభవార్త అయితే వస్తుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అన్ని రంగాల వారికి కూడా రేపటి రోజున మంచి జరగబోతుందని చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది వ్యక్తుల పట్ల మీ ప్రవర్తన అనేది మార్చుకొని, మీ ధోరణి అనేది మార్చుకొని వారితో ఎంతవరకు ఏంటి అనేది కూడా ఉంటే తప్ప మీరు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించరు.
మీలో ఉన్నటువంటి ఒక శత్రువు, బద్ధ శత్రువు ఒకరు ఉన్నారు. అదే మీ బద్ధకం. మీ బద్ధకం అనేది మీరు పూర్తిగా విడిచిపెట్టి మీ జీవితాన్ని ఇంకా ఇంకా అందంగా మలుచుకోవడానికి సహాయ సహకారాలు అనేటివి మీ శరీరానికి అందించండి. అప్పుడు మీ శరీరంలో ఉన్నటువంటి కొత్త శక్తి ఒకటి తయారయ్యి మీకు తెలియకుండానే అది మిమ్మల్ని ధైర్యంగా ముందడుగు వేసేలాగా అన్ని విధాలుగా మీకు ఉపయోగపడుతుంది. అలాగే దైవనామ స్మరణ చేసుకుంటూ ఏం జరిగినా కూడా అంతా భగవంతుడే ఉన్నాడని చెప్పి నమ్మండి. ప్రయాణాలు కూడా రేపటి రోజున కలిసి వస్తాయి. చిన్న చిన్న ప్రతికూలమైనటువంటి సమయాలే కానీ పెద్దగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రతికూలతలు అయితే రేపటి రోజున కనిపించటం లేదు. అలాగే మీరు రేపటి రోజున తప్పకుండా శివనామస్మరణ చేసుకోండి. అలాగే వీలుంటే బిల్వపత్రాలతో స్వామికి అర్చన చేయించుకోండి. అంతేకాకుండా మీరు రేపటి రోజున ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. తిరిగి రేపటి వీడియో.